ఆలోచించండి, దావీదు భక్తుడు గొర్రెలు కాచుకునేవాడు. తండ్రి దృష్టిలో లేడు, అన్నల దృష్టిలో లేడు, తల్లి దృష్టిలో లేడు, లేదా అక్కడ ఉన్నటువంటి రాజ్యములో ఉన్న వారు ఎవ్వరికీ కూడా దావీదంటే లెక్కలేదు. కానీ దావీదుని దేవుడు మాత్రమే గుర్తించి, దావీదుని దేవుడు మాత్రమే ప్రేమించి, ఎందుకు పిలిపించి మరి అప్పటికి సమూయేలు అడుగుతున్నాడు, ఇంకా ఎవరైనా ఉంటే పిలవనంపు రాజా అంటే, రాజు పిలవలేక పిలవలేక దావీదుని కడసారుడు ఒకడున్నాడు అని పిలవనంపిస్తే, దావీదు రావటంతోనే దేవుడు పలికిన మాట ఏమిటో తెలుసా? అదుగో అదుగో అతడే నేను కోరుకున్నటువంటి నా కుమారుడు, నువ్వు ఆ కొమ్మునెత్తి ఆ తైలముతో దావీదుని అభిషేకించు సమూయేలు అని దేవుడు ఎందుకు పలికాడు? దావీదు పట్ల దేవునికున్న ప్రణాళిక ఏమిటి? దావీదు పట్ల దేవునికున్న ఆలోచన ఏమిటి? దావీదును దేవుడు ఎందుకు ఇష్టపడ్డాడు అని అంటే, దేవుని బిడ్డలారా, ఒక మూడు విషయాలు ఈరోజు నేను మీతో మాట్లాడతాను. వాటి మీద మీరు దృష్టి పెట్టండి. మీ జీవితాల్లో కూడా ఆ రీతిగా ప్రయత్నం చేయండి, ఫాలోఅప్ చేయండి, వాక్యాన్ని విని విడిచిపెట్టొద్దు. దావీదు మీద దృష్టి ఎందుకు పెట్టాడు దేవుడు? దావీదులో కొన్ని మంచి లక్షణాలు ఉన్నాయి, మంచి గుణగణాలు ఉన్నాయి. దావీదు చాలా చక్కటి దేవుని హృదయానికి తగినట్లుగా నడుచుకున్నటువంటి వాడు గనకనే దావీదుని దేవుడు లక్ష్య పెట్టి లక్ష్య పెట్టి అడవిలో గొర్రెలు కాచుకుంటూ ఉన్నా విడవక ప్రేమించి పిలిచి మరి అభిషేకించాడు. ఈరోజు చూడండి, మనము అడిగి ఏదైనా చేపించుకుంటాం, అడిగి ఏదైనా చేపించుకుంటాం. కానీ దావీదు విషయంలో అలా కాదండి. దేవుడే పిలుచుకొని మరి పిలవనంపండి నా కుమారుణ్ణి, పిలవనంపండి నా కుమార్తెను, దేవుడే పిలిచి మరి నిన్ను అభిషేకిస్తాడు. దేవుడు గనక నిన్ను కోరుకుంటే నువ్వు ఎక్కడున్నా, ఏ పరిస్థితుల మధ్యలో ఉన్నా, నువ్వు ఎలాంటి వాడవైనా ఎలాంటి దానవైనా దేవుడే పిలిపించుకుంటాడు. పిలవనంపండి ఆ చిన్న కుమారుణ్ణి, పిలవనంపండి. దేవుడే పిలిపించుకొని మరి నీ చేత తన పని చేయించుకుంటాడు. నా విషయంలో కూడా అంతే కదా. నేను ఎక్కడెక్కడో అఘోరాలతో, లేకపోతే గంజాయి తాగే వాళ్ళతో, లేకపోతే కొట్లాట్లతో భయంకరమైనటువంటి పాప జీవితంలో నేను ఉన్నప్పుడు నేను అడిగాను దేవుని సేవ చేస్తానని. నా కోసం ఎవరైనా సేవ చేయాలని ప్రార్థించారా? లేదు. కానీ దేవుడు పిలవనంపించాడు నన్ను. దేవుడే పిలవనంపించి ఆ అఘోరాలతో తిరుగుతున్న నన్ను, ఆ భయంకరమైన మత్తు పదార్థాలు, గంజాయి, భయంకరమైన లోకానుసారము గొడవలు, కొట్లాట్లు, ర్యాలీలు, భయంకరమైన నీచమైన బ్రతుకులో ఉన్న నన్ను దేవుడు పిలవనంపించి తన సేవకుల చేత అభిషేకించి తన పని కొరకు నియమించుకున్నాడు. ఎవరి పట్లైనా దేవునికి ప్రణాళిక ఉంటే మనము కష్టపడాల్సిన అవసరం లేదు. దేవుడే పిలవనంపించుకుంటాడు, దేవుడే తీసుకొచ్చుకుంటాడు, దేవుడే అభిషేకిస్తాడు, దేవుడే వాడుకుంటాడు. ఇక వాడిని ఎవ్వడూ ఆపలేడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మమ్మల్ని ఎందరో ఆపుదామనుకున్నారు, మా పరిచర్యని ఎందరో ఆపుదాం అనుకున్నారు. ఇక్కడికి సేవకు రాకుండా ఎన్నో ఎత్తుగడలు పన్నాగాలు పన్నారు. కానీ నా దేవుడు నా జీవితంలో ఎంతో అద్భుతాన్ని జరిగించాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈరోజు ఒక 3 విషయాలు నేను చూపిస్తానని చెప్పాను కదా, ఈ 3 విషయాల మీద మీరు దృష్టి పెట్టండి.